అగో చూసినారుల్లా గీ పిల్ల పిడుగుల్ని, గీళ్లకున్నంత జ్ఞానం అందరికుంటే మంచిగుండుల్లా. రాజన్న సిరిసిల్ల జిల్లా మండేపల్లి గ్రామానికి చెందిన పోరగాళ్ళు ఆడుకోనికి పోతే గాడ నీళ్ల కోసం ఓ పక్షి కొట్టుమిట్టలాడుతున్నదట. ఇగ గా పోరగాళ్ళు చూసి ఓ మూతల నీళ్లు పట్టి తాపిచ్చి వరకు ఆ పక్షి లేసి కుసున్నదటుల్లా. ఇగ గా పోరగాళ్ళు ఇదంతా చూసి మస్తు కుషయ్యిర్రు. మనుషులం మనమే నీళ్ల దూపకు తట్టుకోలేం. జర గీ ఎండాకాలం ఎల్లేదాకా మీరు కూడా జర వాటిని అరుసుకోర్రి. గీ పోరగాళ్ళు గా పక్షి నీళ్లు దాపించుకుంటే ఎంత కుషయ్యిర్రో మీరు కూడా చూడుర్రి జర.
దాన్ని నవ్విన కదా నేను ఇప్పుడు. దాన్ని నవ్విన కదా.
తీసుకో. ఎక్కడికి వెళ్ళి తెచ్చిర్రా దాన్ని?
మేము గడ చెట్టు ఆడ ఆడుంటే అది గక్కడికి ఎగిరిపోయి గడ పడ్డది, కింద పడ్డది. కింద పడితే తీసుకొచ్చి అక్కడ నీళ్ళు తెచ్చి పెట్టినాం, తాగింది. ఇంకా ఇక్కడనే ఉంటుంది.
పోతలేదు.
ఇక్కడనే ఉంటుంది, పోతలేదు.
దాన్ని ఏం చేస్తారు మరి?
ఇడిచిపెడతాం.
ఇడిచిపెడతాం.
Very good.
ఇగో పిట్ట ఎగరడానికి ట్రై చేస్తే ఇది ఎగరత్తలేదు. ఇది వణుకుతుంది చలికి, ఎండకి. ఎండకు తిరిగి ఎక్కడో నీళ్ళలో పడ్డది. అంటే మేము అక్కడ తీసుకొచ్చాం.
గిడ పెట్టు.
అరే, ఇది ఎక్కుతుంది.
గిడ పెట్టు, గిడ పెట్టు.
మీదకి ఎక్కుతాను, మీదకి ఎక్కుతాను.
గిడ పెట్టు. ఇక్కడికి ఆడుకుంటందుకు వచ్చాము. ఇక్కడ మేము ఆడుకుంటే ఇక్కడ పిట్ట కనబడ్డది, అది పడిపోయింది వాటర్ కోసం. మేము అక్కడికి వెళ్ళి వాటర్ తెచ్చాము. తర్వాత అది వాటర్ తాగినాక అది మెల్లగా మెల్లగా వెళ్ళిపోతుంది. ఎండాకాలం మీరు పిట్టలకు నీళ్ళు పెట్టండి.